హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో నా స్పెషల్ డేని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా మ్యారేజ్ డే అనమాట. నేను ఈరోజు ఏమేమి చేయబోతున్నానో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. పొద్దున్నే క్లీనింగ్ అయితే అయిపోయిందండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. టిఫిన్ అయితే నేను ఈరోజు పాయసం చేశాను, అలాగే పూరి కూడా చేశాను అనమాట. ఇప్పుడు టిఫిన్ రెడీ అయ్యాక మేము మళ్ళీ టెంపుల్కి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని వచ్చేస్తాము. ఇప్పుడే మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఈరోజైతే మేము బండ్లగూడ ఆరమైసమ్మ టెంపుల్కి వచ్చామన్నమాట. ఇది మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. టెంపుల్కి వెళ్ళి అలాగే మా వదిన వాళ్ళని కూడా కలిసేసి వెళ్దామని ఈ టెంపుల్కి వచ్చాం. ఎండ మాత్రం చాలా విపరీతమైన ఎండ కొడుతుంది. మేకలు చూడండి, అమ్మవారి కోసం తెచ్చారనుకుంటా.
ఇప్పుడే మేము టెంపుల్లోకి ఎంటర్ అయ్యాము. చాలా రష్ ఉంది. లోపల ఎలా ఉందో రష్ చూద్దాం రండి.
టెంపుల్ బయట అయితే ఓపెన్ ప్లేస్ చాలా ఉన్నది. ఈవినింగ్ టైంలో ఆడుకోవడానికి పిల్లలకి చాలా బాగుంటుంది.
ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ అయితే చాలా మంచిగా ఉంది. గంట చూడండి ఎంత పెద్దగా ఉందో. అందరు దాన్ని కొట్టడానికి ట్రై చేస్తున్నారు. చాలా మంది బోనాలు కూడా చేస్తున్నారు. జస్ట్ మా వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. మళ్ళీ ఒకసారి కొట్టు.
ఈ గంటతో అయితే అందరూ ఆడుకుంటున్నారు. మా అమ్మాయి కూడా ట్రై చేస్తుంది.
కొంతమంది అయితే అమ్మవారికి వడి బియ్యం సమర్పించుకుంటున్నారు. ఇక్కడే బియ్యం కలుపుకుంటున్నారు.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. రష్ అయితే చాలా ఉంది. మేమైతే చాలా డేస్ తర్వాత ఇక్కడికి వచ్చాము.
ఇప్పుడైతే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాము. లంచ్ అయితే అక్కడే చేసేసామన్నమాట. లంచ్ అయ్యాక మా వదిన వాళ్ళు కేక్ అయితే కట్ చేయించారు. కొంచెం సెలబ్రేషన్ చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you వదిన. మా వదిన వాళ్ళ ఇంటి నుంచి వస్తుంటే ముంజలు అయితే ఫ్రెష్గా కనిపించాయి. తీసుకుందామని వెహికల్ అయితే ఆపాము. వాళ్ళు చూడండి ఎలా కొడుతున్నారో ముంజలు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నైట్ 9 అవుతుంది. మేమైతే డిన్నర్కి మా ఇంటి దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి అయితే వచ్చాము. డిన్నర్ ఇక్కడే చేద్దామని అనుకున్నాము. మా వాళ్ళైతే మెనూ చూస్తున్నారు ఏమేం ఆర్డర్ చేయాలో. నేను మాత్రం లక్కీతోటే బిజీగా ఉన్నాను. వాడైతే చాలా అల్లరి చేస్తున్నాడు, అస్సలు కూర్చొని ఇవ్వడం లేదు. వాడితోనే సరిపోయింది నాకు.
స్టార్టర్లోకి అయితే చికెన్ డ్రమ్ స్టిక్స్ ఆర్డర్ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. చికెన్ డ్రమ్ స్టిక్స్ తిన్నాక మా వాళ్ళైతే చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశారు. చికెన్ బిర్యానీలో ఒక కప్ చికెన్ 65, ఒక బాయిల్డ్ ఎగ్, రైతా, ఇంకా సలాడ్, మసాలా కర్రీ అయితే ఇచ్చారు. టేస్ట్ అయితే బాగానే ఉంది, అందరికీ నచ్చింది. డిన్నర్ చేసి వస్తుంటే దారిలో అయితే బేకరీ కనిపించింది. బేకరీలో అయితే మేము ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఐస్ క్రీమ్ తినుకుంటూ ఇలా రోడ్డు పైన ఎవ్వరు లేనప్పుడు వెళ్తుంటే ఎంత హాయిగా ఉంటుందో కదా. ఒకసారి రోడ్డు చూడండి, ఎంత ఖాళీగా ఉందో, చీకటిగా కూడా ఉన్నది. మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేసినట్టయితే కమెంట్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you for watching.